హలో హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? చల్ల చల్లని వాతావరణంలో అందరూ సేద తీరుతూ హాయిగా ఉన్నారని అయితే అనుకుంటున్నాను. అయితే తగ్గిపోయాయండి, చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది చల్లని వాతావరణంలో.
ఎండలండి. ఇదో
ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి, ఈ రోజు అయితే పెడుతున్నాను. నిన్న పెట్టడానికి అయితే నాకు కొంచెం కుదరలేదు. నేను ఇక్కడైతే మినపప్పు అయితే గ్రైండర్లో వేసి రుబ్బుతున్నానండి.
నేను
ఎందుకంటే మినప రొట్టె వేద్దామని. కళాయి రొట్టె అంటారు, అలాగే దిబ్బ రొట్టె అంటారు. దీనికి అనేక పేర్లు అయితే ఉన్నాయండి, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఆ దిబ్బ రొట్టె అయితే వేసేయాలని నేను పిండి అయితే రుబ్బేస్తున్నానండి. దీనికి కొంచెం గట్టిగా అయితే రుబ్బుకోవాలండి పిండి, ఇడ్లీ పిండిలో పలచగా రుబ్బకూడదు. అలాగే నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దెబ్బ రొట్టె ఎలా వేయాలనేది చూపిస్తాను. ఈ దెబ్బ రొట్టె కనుక బలహీనంగా ఉన్న వాళ్ళు డైలీ తింటే చాలా బలంగా తయారవుతారండి. అంత మంచి హెల్దీ అనమాట. పప్పు రుబ్బడం అయితే కంప్లీట్ అయిందండి. నేనైతే నూక కడిగేసి అయితే పిండేసి వేస్తున్నాను. నేనైతే ఒక గ్లాసు పప్పు కనుక వేస్తే దానికి 3 గ్లాసులు నూకైతే వేస్తానండి. చాలా బాగుంటుంది ఇడ్లీ కానీ దిబ్బ రొట్టె కానీ. నూక అస్సలు నీరు లేకుండా బాగా పిండేసుకుని అయితే వేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. నేను ఇందులో సాల్ట్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసి అయితే పక్కన పెట్టేశానండి. ఈ మధ్యకాలంలో అయితే ఫ్రిడ్జ్లు ఉన్నాయని చెప్పి వారం 10 రోజులు అయితే పిండిలు ప్రిపేర్ చేసేసుకుని పెట్టేసుకుంటున్నారండి. అది అసలు అంత మంచిది కాదు హెల్త్కి. బయట ఫుడ్ టిఫిన్స్ బాగోవని అనుకుంటాం కదండి, ఎందుకంటే వాళ్ళు నిల్వ ఉంచేసి మిగిలిన వాటిల్లో కలిపి పెట్టేస్తారు కాబట్టి. మనం కూడా అన్ని రోజులు పిండిలు ఫ్రిడ్జ్లో ఉంచితే అదే పరిస్థితి అండి. అందుకనే తయారు చేసుకున్న రోజు ఆ మరుసటి రోజు లేదంటే ఒక మూడో రోజు తప్ప ఇంక నిల్వ ఉంచకూడదండి రుబ్బులు అవిను.
నేను ఇక్కడ ఈ దిబ్బ
రొట్టెలోకి శరవణ భవన్ టమాటా చట్నీ అయితే చేస్తున్నానండి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే అదిరిపోతుంది, ట్రై చేయండి. ఈ చట్నీకి పళ్ళు మిరపకాయలు అయితే వేసానండి. ఇక్కడ 1:4 రేషియోలో అయితే నేను ఉల్లిపాయలు టమాటాలు అయితే బాగా మగ్గించుకున్నానండి ఈ చట్నీకి. అంటే 4 టమాటాలకి ఒక ఉల్లిపాయ అయితే వేసానండి. ఇవి కొంచెం బాగా మెత్తబడితే సరిపోతుందండి, అంత డ్రై అయిపోని అవసరం లేదు.
ఒకసారి
ఒకసారి కలిపేసి ఇలా మనం మూత పెట్టేసుకుంటే మెత్తబడిపోతాయండి. బాగా మగ్గిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకుందామండి. చట్నీ అయితే ఇలా ట్రై చేయండి, ఇడ్లీకి కానీ దోశకు కానీ దెబ్బ రొట్టెకి కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ట్రై చేయండి. రుచికి సరిపడ సాల్ట్ అయితే వేసాను. ఇక్కడ చట్నీ అయితే గ్రైండ్ చేసేసి పక్కన పెట్టానండి. దానికైతే తాలింపు వేసేస్తాను. అదే కళాయిలో అయితే పోపు వేసేద్దామండి చట్నీకి. నేను ముందుకైతే కొంచెం ఆయిల్ వేసుకుని అందులో 4 వెల్లుల్లిపాయలు వేసాను. ఒక అర టీ స్పూన్ అయితే జీలకర్ర ఆవాలు వేసానండి. ఒక్క ఎండుమిర్చి వేసాను. నేను పచ్చడి అయితే ఇందులో వేసేస్తున్నాను. చిటికుడు ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది. చట్నీ అయితే పూర్తి అయిపోయిందండి. చట్నీ అయితే పక్కన పెట్టేసి ఇక్కడ కళాయి రొట్టె అంటే అదే దిబ్బ రొట్టె అయితే వేసేస్తానండి.
ఇక్కడ కళాయిలో వేస్తున్నాం కాబట్టి కళాయి రొట్టె అంటామండి ఇటు సైడ్ ఎక్కువ. దీనికైతే మందంగా ఉన్న కళాయి పెట్టుకుంటే చాలా బెస్ట్ అండి, మాడిపోకుండా వస్తుంది, ఈవెన్గా కాలుతుంది. ఆయిల్ తక్కువ వాడుతూ ఉండాలి కదండి, దాన్ని అలా స్ప్రెడ్ చేస్తున్నాను. కళాయి అయితే బాగా వేడయ్యింది కదండి.
నేను.
ఇప్పుడైతే ముందుగా మనం రుబ్బు పెట్టుకున్న పిండిని తీసి కళాయి రొట్టె అయితే వేసేద్దామండి. పిండి చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో, ఎలా ఉండాలండి, పల్చగానే ఉండకూడదు, అలానే గట్టిగానే ఉండకూడదు, ఇలా సమానంగా ఉండాలి. అప్పుడే రొట్టె మనకు చాలా బాగా వస్తుంది. ఇది బాగా మందంగానే వేసుకోవాలండి, ఎందుకంటే దిబ్బ రొట్టె కదా, దిబ్బగా వేసుకోవాలన్నమాట. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి, ఆ పై తొక్క మాడి, కానీ మనం అంత ఆయిల్ వాడకూడదు కదా. మన అవయవాలు మన మాట వినవు కదండి, అందుకని కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. ఇదిగోండి కళాయిలోకి అయితే దిబ్బ రొట్టె వచ్చేసింది. మూత పెట్టి అయితే బాగా ఉడికించుకుందాము లో ఫ్లేమ్లో. మూత తీసి చూసేటప్పటికైతే ఎలా ఉడికిందండి. దీన్ని నేను ఎగరేసి మరీ తిరగేస్తాను చూడండి. ఇటువైపు కూడా ఒక 2-3 నిమిషాలు ఉడికితే కనుక మనకు దిబ్బ రొట్టె అయితే రెడీ అయిపోతుందండి. మనం మామూలుగా ఇడ్లీకి దోశలకి పిండి అయితే నైట్ ప్రిపేర్ చేసేసుకుని ఉదయం అయితే వేసుకుంటామండి. కానీ అలా పులిసిన దానికన్నా ఇలా అప్పటికప్పుడు రుబ్బుకొని వేసుకునేది చాలా హెల్దీ అండి. తినడానికి ముందు 2-3 గంటల ముందు అయితే మనం పిండి రుబ్బేసి పక్కన పెట్టుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి రెండు పక్కల కూడా ఈవెన్గా కాలింది కదా, మొత్తం అంతా ఒకేలా కాలేంత వరకు ఉంచుకోవాలి. రొట్టె మందంగా వేసాం కదా, మధ్యలో ఉడకకపోతే బాగుండదు, అందుకని ఒక నిమిషం ఎగస్ట్రా ఉంచుకొని మనం ఉడికించుకోవాలన్నమాట. ఇలా చూసుకోవాలండి, చిన్న అట్ల కాడ పెట్టి ఇలా చూస్తే కనుక దానికి అంటుకోకుండా వచ్చిందంటే బాగా ఉడికినట్టే. అయిపోయిందండి, తీసేసుకుందాము. అందులోనే ఇంకోటి అయితే వేసానండి నేను. ఇది కూడా వెనక్కి అయితే తిరిగేసేస్తున్నాను చూడండి. కరెక్ట్గా పట్టుకొని ఎగరేస్తే కనుక మధ్యలో పడుతుందండి, కానీ కొంచెం నాకు సైడ్ అయ్యింది. కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నానండి, కొంచెం అది కాలిన తర్వాత అయితే కిందకి దిగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. మా ఆయన గారికి అయితే పెట్టానండి, అలాగే నేను కూడా పెట్టుకున్నాను, ఇద్దరం కలిసి తిందామని. టేస్ట్ ఎలా ఉన్నదన్నది ఆయన చూసి అయితే చెప్తారండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ అయితే సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నానండి. నా ఛానల్కి అయితే గ్రోత్ లేదండి, అది మీ చేతుల్లోనే ఉంది. ఆ గ్రోత్ అనేది మీ వల్లే అవుతుందని అయితే నేను అనుకుంటున్నానండి. చూడండి మా ఆయన అయితే లైక్ ఇచ్చారు, చాలా బాగుందంటండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.